మీరు ఇంట్లో చక్కగా ఇలా పూజ చేసుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని సిరుల సంపద కురిపిస్తుంది. డబ్బుకు ఎటువంటి కొరత లేకుండా చేస్తుంది. మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంతేకాకుండా నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను ఆపేసి మీకు నాలుగు రకాలుగా కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది. రకరకాల సమస్యలు అంటే చాలామంది కూడా మాకు ఏది చేసినా కూడా కలిసి రావట్లేదు, మమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుందని చెప్పేసేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సమస్యలు అనేవి క్రమేణా తగ్గి వాళ్ళకి కూడా అందరిలాగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు సింపుల్గా చక్కగా ఇంత ఆర్భాటంగా కాకపోయినా చక్కగా సింపుల్గా ఒక దీపం వెలిగించుకొని ఒక అరటి పండు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నా మీకు సరిపోతుంది. సాక్షాత్తు ఆ శివపార్వతుల ఆశీర్వాదం కూడా మీకు దక్కుతుంది. పరమశివుడు మనకు బోళాశంకరుడు. ఆ నాయన్ని ఏ కోరిక కోరినా కూడా చక్కగా తీరుస్తాడు.